హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. Pothabathini Lalitha YouTube channel ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఏమైనా, పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనం కాలీఫ్లవర్ని ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనకి ఒక్కొక్కసారి కూర కుదరదు కొంతమందికి. నేను ఒకసారి ఇలా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కలర్ఫుల్గా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంది. దానికి కావాల్సిన పదార్థాలు వేడి నీళ్ళండి. గోరువెచ్చని నీళ్ళల్లో మనం పువ్వు కట్ చేసుకుని వేసుకుందాం. దాని కాళ్ళు కూడా మనం వదలకూడదు, దాని కాళ్ళలోనే బలం ఉంటుందండి. ఇది ఫ్లవర్ ముక్కలు కోసాం కానీ కాడలు ఉంటాయి చూడండి. పువ్వు కోసిన తర్వాత వైట్గా కాడలు ఉంటాయి. ఆ కాళ్ళను కూడా ఉల్లిపాయ ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అంటే గ్రీన్ది కాదు కానీ లావుగా ఉంటుంది పువ్వు కింద, దాన్ని కట్ చేసుకుందాం. ఆయిల్ సరిపడా ఆయిల్ అండి. ఒక పువ్వుకు ఒక గరిటె పోస్తున్నానండి కాలీఫ్లవర్కి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ పచ్చిమిరకాయలు రెండు మూడు వేసుకుందామండి. పెద్ద ఉల్లిపాయ వేసుకున్నాం. కాస్త అది నూనెలో వేగుతూ ఉంటుందండి. వేగుతున్నప్పుడు ఉట్టిదే బాగోదు కదా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఎందుకంటే కాలీఫ్లవరు ఉట్టిది అది ఒక రకమైన వాసన వస్తుందండి, మనం తినలేము. అందుకని దానికి టేస్ట్ కోసం చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అది నూనెలో వేగినాక కాస్త అటు ఇటు కలుపుకొని ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసుకున్న కాలీఫ్లవరు వేసేసుకుందాం. కొంచెం వడగట్టేసేసుకున్నాం కదా, నీళ్ళు కూడా రాలేదు కాబట్టి కూర రెండు మూడు రోజులైనా ఉంటుందండి. చూడండి, కాస్త అటు ఇటు కలుపుకొని పైకి కిందకి, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా ముక్కలో పట్టాలి కదా, అందుకని కాస్త పైకి కిందకి తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం పెట్టేసుకుందామండి. నిమిషం తర్వాత మూత తీసుకున్నాక చూడండి కాస్త మగ్గిద్ది. పైకి కిందకి అనుకొని ఎక్కడన్నా ముక్క మగ్గంది ఉంటే కాస్త మగ్గిద్దండి కదులుతుంటే. నేను మంట కూడా సిమ్లో పెట్టుకున్నాను. సరిపడా పసుపు, సాల్ట్ అండి. కూరకు సాల్ట్ ఎక్కువ, కూర ఉప్పు ఎక్కువైంది అనుకోండి అది కాస్త ఎక్కువైనట్టు అనిపించింది ఒక్కొక్కసారి, అందుకే తగ్గించేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఒక నిమిషం తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయిందండి. మళ్ళీ ఒకసారి అటు ఇటు అనేసుకుంటే అయిపోద్ది కదా. అనేసినాక మళ్ళీ మూత పెడుతున్నానండి. ఎక్కడన్నా ఉప్పు వేసుకున్నాం కదా, వాటర్ వచ్చింది. ఆ వాటర్ మగ్గిన తర్వాత చూడండి మగ్గిపోయింది, వాటర్ కూడా లేదు ఎక్కడ.
చూసారా, ఎక్కడ వాటర్ లేదు, మగ్గిపోయిందండి. ఇంకా స్పూను కారం, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్న వాళ్ళు కారం తక్కువ వేసుకోవచ్చు. కాస్త అటు ఇటు కలిపేసుకొని, ఇది మీకు ఆప్షన్ అండి, పొడి మసాలా వేయాలనుకుంటే వేయచ్చు, లేకపోతే లేదు. ఒక చిన్న స్పూన్ వేసానండి నేను, ఎందుకంటే రసం పెట్టాను కాబట్టి దాంట్లో నంచుకోవడం బాగుంటుంది కాబట్టి. కరివేపాకు వేసుకున్నాం. ఫైనల్ టచ్ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. సింపుల్గా చేసేసుకోవచ్చండి, తొందరగా కూడా అయిపోద్ది. క్యారేజీలకి క్యారేజీలు కావాలన్న వాళ్ళు ఒక చుక్క నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి. గిన్నెలో తీసేసుకుందాం. వేపుడైతే అట్టండి, లేదంటే గుజ్జుగా కావాలంటే ఒక చిన్న గిన్నె నీళ్ళు పోసేసుకుంటే గిన్నె మగ్గుతూ ఉంటుంది, గ్రేవీలాగా వస్తుందండి, క్యారేజీలో సరిపోద్ది అనమాట. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you.
Hi friends, Pothabathini Lalitha YouTube channel కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టినమ్మటే మీకు వచ్చేస్తుంది. అలాగే చూసిన వాళ్ళందరూ ఒక లైక్ కొట్టేసుకోండి. మీరు లైక్ కొడితే నాకు కూడా సంతోషం వేసి ఇంకా వెరైటీలు చేయాలనిపించింది కదా. మీకు కాలీఫ్లవర్ చాలా వరకు చితికిపోయింది, పొడి పొడిగా రావట్లేదు అనుకుని చాలామంది అనుకుంటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కూడా కాదు వచ్చింది, తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్క లైక్ కొట్టేయండి. మళ్ళీ చెప్పేది కాకుండా ఇప్పుడు చెప్తుంది అనుకోవద్దు ఫ్రెండ్స్, మాకు నెట్ సరిగా అందట్లేదు కాబట్టి నాలుగు టు ఆరు నాలుగింటికి అప్లోడ్ చేస్తే నాకు గంటన్నర పడుతుందండి ఒకళ్ళు వీడియో పెట్టేసరికి. ఎందుకంటే నెట్ లేదు, ఫోన్ నెట్ కూడా సెట్ అవ్వట్లేదు, సాలతలేదు. అందుకని నేను ఒక పావు గంట అటు ఇటుగా పెట్టేస్తున్నానండి, లేట్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టేయండి. ఇంత కష్టపడి నేను చేసి చెప్తున్నాను కదా, చూపిస్తున్నాను కూడా. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, లైక్ చేసేద్దాం. లైక్ చేసాను ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా దీన్ని టేస్ట్ చేసేద్దాం. చూడండి, గుడ్లు గుడ్లుగా అసలు ఎంత బాగా వచ్చిందో. చాలా మందికి రాకపోవచ్చు ఇట్లా. నేను అంటే తెలిసిద్ది కదా మన నాలుగేళ్ళల్లో అట్టా చేస్తున్నారు ఏంటి అనేది, అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. చుట్టాలు ఇంటికి వెళ్ళినా నాకేంది అట్ట కుదరట్లేదు అని అంటూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేయండి ప్లీజ్. ఇంత ఆయిల్ అయినా మగ్గింది, నేను ఎసరు కూడా పోయలేదు. ఈ వా ఈ బిగున రెండు మూడు రోజులు ఉంటుందండి కూర కూడా. వావ్, అన్నీ సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, లైక్ కొట్టేయండి.